For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
రోజుకు ఎక్కువసేపు అంటే ఎక్కువ గంటలు టైం స్పెండ్ చేసి చదవడం విషయంకి వచ్చినప్పుడు నా విషయంలో ఏం జరిగిందంటే, నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు అసలు కోచింగ్ 6 నెలలు వెళ్ళాలన్నా కూడా నాకు 6 నెలలు కోచింగ్ అనే ఇది ఉండే అనమాట. 6 మంత్స్ వెళ్ళాలా ఇప్పుడు కోచింగ్కి, కానీ తప్పదు, ఏదో ఒకటి చిన్న ఉద్యోగమైనా కొట్టుకోవాలన్న ఒక థాట్తోని స్టార్ట్ చేసేసిన. నా విషయంలో ప్లస్ పాయింట్ ఏంటంటే టైం వేస్ట్ చేసుకోకుండా సరే ఏదైతే అది ఫస్ట్ అయితే స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినా అది ప్లస్ పాయింట్ అయింది. నేను లేనిపోని అనుమానాలు పెట్టుకొని చూద్దాంలే అని పోస్ట్పోన్ చేయలేదు ఎప్పుడు, అదొకటి బాగా ప్లస్ అయింది. నేను లేనిపోని అనుమానాలు పెట్టుకొని చూద్దాంలే అని పోస్ట్పోన్ చేయలేదు ఎప్పుడు, అదొకటి బాగా ప్లస్ అయింది. కోచింగ్ వెళ్ళిపోయి సరే వాళ్ళని వీళ్ళని చూసి కొంచెం కష్టం అనిపించినా కూడా మొదట్లో వెళ్ళిన తర్వాత తర్వాత ఫస్ట్లో అంత ఎక్కువ టైం స్పెండ్ చేయకపోతుండే, రోజు గంటనో 2 గంటలు అతి కష్టం మీద చదివేదన్నమాట. ఎప్పుడైతే మెల్లిగా కొంచెం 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 ఇంప్రూవ్ చేసుకుంటా పోయినామో, మొదట్లో అనిపించేది మనతో కాదేమో, అవుతుందో కాదో అని బాగా అనుమానాలు ఉండేవి. కాకపోతే నా చుట్టుపక్కల ఎన్విరాన్మెంట్, ఫ్రెండ్స్ని వాళ్ళని వీళ్ళని చూసి సరే వాళ్ళు చదువుతున్నారు కదా చదువుదామని చెప్పి అట్లే కంటిన్యూ చేసిన. చేసిన తర్వాత మెల్లిమెల్లిగా ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకున్నాక ఒకటి అయిపోయింది, ఇంకోటి ఎందుకు అవ్వదు, ఇట్లే చూద్దాం ట్రై చేద్దాము అయిపోతుంది అని అట్లా కొంచెం one by one one by one step by step అనమాట మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ చేసుకుంటూ నన్ను నేను ఫస్ట్ ఒకసారి సిలబస్ కంప్లీట్ చేసుకున్నా. ఫస్ట్ టైం మాత్రం బాగా కష్టంగా ఉండే ఫస్ట్ టైం సీరియస్లీ. ఎప్పుడైతే ఒకసారి చదవడం అయిపోయిందో తర్వాత సెకండ్ టైం చదివినప్పుడు ఆబ్వియస్గా నాకు ఆటోమేటిక్గా తక్కువ టైంలో చదవడం అలవాటు అయింది. తర్వాత సెకండ్ టైం చదవడం కదా, ఒకసారి ఆల్రెడీ చదువున్నాం కాబట్టి అవే టాపిక్స్ని సెకండ్ టైం చదివినప్పుడు కొంచెం తొందరగా అర్థమయ్యేది, ఫస్ట్ టైం చదివినంత టైం పట్టకపోయేది, కొంచెం త్వర త్వరగా అయిపోయేది అండ్ కొంచెం ఇంకొంచెం ఎక్కువ గుర్తుండేది అనమాట. అట్లా ఎప్పుడైతే సబ్జెక్టు ఇంకా నాకు క్లారిటీ వస్తుంది అని అనుకుంటా నాది నాకు ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. సో ఆబ్వియస్గా డే బై డే గడుస్తున్న కొద్దీ నాకు ఆటోమేటిక్గా టైం అంటే నేను చదివే టైం కూడా ఎక్కువ పెరుగుతూ వెళ్ళింది. అట్లా 1-2 సార్లు చదివిన తర్వాత ఆటోమేటిక్గా ఇక నాకు నోటిఫికేషన్ వస్తుంది అది ఇది అనుకున్నప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేసి చదవడం అలవాటు చేసుకొని హార్డ్ వర్క్ చేసి, దీంట్లో స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ కంటే నాలెడ్జ్ అనేది ఎక్కువ పనికిరాదు. కాంపిటేటివ్ ఫీల్డ్లో నాలెడ్జ్ ఉండాలని అనుకుంటాం జనరల్గా. మ్యాక్సిమం మీరు చూడండి, బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు బీటెక్ డిగ్రీ అవ్వగానే ఏదో ప్రైవేట్ జాబ్ వెళ్ళిపోతుంటారు. యావరేజ్ స్టూడెంట్స్ నాకు తెలిసి ఎక్కువ మంది యావరేజ్ స్టూడెంట్స్ ఇటు వచ్చి సివిల్స్ కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ఏ గవర్నమెంట్ ఉద్యోగమైనా కూడా యావరేజ్ స్టూడెంట్స్ ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఉద్యోగాలు కొట్టిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. సో హార్డ్ వర్క్ చేసి కష్టమైనా సరే ఎక్కువ టైం స్పెండ్ చేసి చదవడం అలవాటు చేసుకొని ఎక్కువ హార్డ్ వర్క్ చేసి ఉద్యోగం సాధించేలాగా మనము టైం స్పెండ్ చేసి బాగా చదివి రివిజన్ ఎక్కువ చేసి, ఎన్నిసార్లు చెప్పినా రివిజన్ అనేదే మెయిన్ ఇంపార్టెంట్. మనం ఒకటే సబ్జెక్ట్ని ఎక్కువ సార్లు చదివి ఇది చేస్తే మనం తొందరగా జాబ్ తెచ్చుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.